అన్నా, మీరేం చేస్తుంటారన్నా?
నేను గతంలో ఎయిడెడ్ ఉపాధ్యాయుడికి చేశాను. ఎయిడెడ్ పోస్టు పెండింగ్లో ఉంది. బాబు గారికి అడిగిపోతే న్యాయం చేస్తాడని రాజ్యాంగబద్ధంగానే కోర్టు ఇచ్చింది, తీర్పు ఇచ్చింది, సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చింది. న్యాయం చేస్తాడని కలుద్దామంటే కొద్దిగా ఒత్తిడిగా ఉందని ఆగాను. అది ఎయిడెడ్ ఉపాధ్యాయుడిగా చేశాను సత్తెనపల్లిలో సర్వే స్కూల్లో.
ఎయిడెడ్ స్కూళ్ళని ఇప్పుడు గతంలో చూస్తే కనుక మొత్తం బ్రహ్మాండంగా చేశామని చెప్పి జగన్మోహన్ రెడ్డి పదే పదే వాటిని ఊదరగొట్టారు. విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చామన్నారు. మరి ఎయిడెడ్ ఉపాధ్యాయులు మాత్రం ఎందుకు తప్పించారంటారు ఆయన?
నేను రెండు వేల సంవత్సరంలో జాయిన్ అయ్యాను ఎయిడెడ్ స్కూల్లో. రెండు వేల నాలుగులో మన Chandrababu గారి గవర్నమెంట్లో డైరెక్ట్గా అపాయింట్మెంట్లు వచ్చినాయి. ఆ అపాయింట్మెంట్ ప్రాసెస్లో ఎన్నికల కోడ్ వచ్చింది, ఆగిపోయినాయి. కోర్టుకు పోయాము, సింగిల్ బెంచ్ ఇచ్చింది, ఫుల్ బెంచ్ ఇచ్చింది అనుకూలంగానే. తర్వాత ఈ రాజశేఖర రెడ్డి సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి పడేశాడు. ఎస్ఎల్పి రెండు వేల పద్నాలుగులో తేలింది. రెండు వేల పదిహేడులో chandrababu naidu గారు ఆ కోర్టులో ఉండేవరకు డైరెక్ట్గా అసలు రిక్రూట్మెంట్ అపాయింట్మెంట్ ఇచ్చేసాడు, ఇంకేం రిక్రూట్మెంట్ కూడా లేదు. ఆ టైంలో నాకు కరస్పాండెంట్ లేక నా పోస్ట్ ఆగిపోయింది. స్పెషల్ ఆఫీసర్ ఉండి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎన్నికల్లో మనం ఓడిపోయాం మన పార్టీ. ఆ తర్వాత వచ్చి ఇతను వచ్చి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో దాతలు ఇచ్చిన స్థలాలని కబ్జా చేయడానికి ఎయిడెడ్ స్కూల్ మొత్తాన్ని సర్వనాశనం చేశాడు. ఎయిడెడ్ వ్యవస్థ అంటే బలోపేతం. అసలు బ్రిటిష్ వాళ్ళ తర్వాత మా పరిపాలన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో ఎయిడెడ్ వ్యవస్థ పటిష్టమైన వ్యవస్థ. అంతకుముందు గవర్నమెంట్ వ్యవస్థ అంటే స్కూళ్ళని లేవు. ఎయిడెడ్ స్థల స్థలాలు దాతలు ఇచ్చి దాంట్లో ఉపాధ్యాయులను పెడితే ఉపాధ్యాయుల్ని పోషించలేకపోతే ప్రభుత్వమే గ్రాంట్ ఏడిచ్చి ఉపాధ్యాయులకి జీతాలు ఇచ్చి ఎయిడెడ్ స్కూల్ కొన్ని లక్షల మంది పిల్లలు చదువుకున్నారు, కొన్ని లక్షల మంది విదేశాలకు పోయారు. పెద్ద పెద్ద ప్రముఖులు కొణిజేటి రాజశేఖర్ కూడా ఎయిడెడ్లో చదివినవాడే, ఎన్టీ రామారావు కూడా రామారావు గారు కూడా ఎయిడెడ్ స్కూల్లో చదివినవాడే, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కూడా ఎయిడెడ్ స్కూల్, అందరూ ఎయిడెడ్ కాలేజీలు ఎయిడెడ్ స్కూల్లో చదివిన వాళ్ళే.
అంటే ఇంత చరిత్ర కలిగిన ఎయిడెడ్ స్కూళ్ళని జగన్మోహన్ రెడ్డి వచ్చి ప్రభుత్వంలో విలీనం చేసి, ముఖ్యంగా ప్రభుత్వ బళ్ళల్లో విలీనం చేసి ఎయిడెడ్ ఉపాధ్యాయులు పొట్టగొట్టాడు అనేది అప్పట్లో ప్రధానంగా వినిపించిన వాదన. దానికి ప్రత్యక్ష సాక్షి మీరే కానొస్తున్నారు.
నాకు నాకు ఈయన వల్ల ఆగలేదు కానీ నాకు స్పెషల్ ఆఫీసర్ ఉంటాను ఆగింది.
ఎలా చూడాలంటారు అసలు దీన్ని?
అయితే ఈయన చేసింది తిప్పలేదంటే ఎయిడెడ్ వ్యవస్థని ఏనాడో పెట్టాడు వంద సంవత్సరాల క్రితం పూర్వంలో. అసలు నీకేం పని అసలుకి, నీ నీకెందుకు మ్యాండేట్ ఇచ్చింది ఎందుకు ప్రజలు నేను పరిపాలన చేయమని? నీకు నువ్వు రిక్రూట్మెంట్ భర్తీ చేయలేదు మేలకుండా ఊరుకో. నువ్వు కాసేపు ఆ స్థలాలు నడి సెంటర్ అయినాయి, అది ఊరు ఎలపలు ఇస్తే ఏమో ఇప్పుడు నడిబొడ్డునైంది. A C college, Hindu college, J K C college అయ్యే నడు నడిబొడ్డునైనాయి. ఆ స్థలాలు కూడా కబ్జా చేయొచ్చని ఉపాధ్యాయులని గవర్నమెంట్లో కలిపి తర్వాత చిన్నగా ఆ స్థలాలు కూడా కబ్జా చేయొచ్చు అని చూశాడు. అదే కోర్టుకు పోతే చెల్లలేదు. మళ్ళీ ఉపాధ్యాయులు మీరు మీ స్కూల్కి మీరు తీసే తీసేసుకోండి, మీరు రీబ్యాక్ చేసుకోండి అన్నారు. అసలు ఎంత తలతెక్కి పని చేశాడంటే ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ని ఆంధ్రప్రదేశ్ చెర రాసే జగన్మోహన్ రెడ్డి చెరలో పడిన వ్యవస్థ అంటూ ఏమైనా ఉందా? చెరబట్టబడ్డ అన్ని వ్యవస్థలు కూడా చెరబట్టి ఏది ఇచ్చి ఎర్రమని చేయబట్టే పదకొండు పదకొండు కూడా ఎందుకు ఇచ్చారో ఇప్పుడు అనుకుంటున్నారు జనం. అతను కూడా ఓడించినది పోయేది, పేసీ లేకుండా పోయేది, భూస్థాపితం అయిపోయేది అని ప్రజలు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. అది
విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చాను అంటున్నారు కదా సార్, ఈయన ఏమన్నా తీసుకొచ్చారంటే?
ఏమీ లేదు. రంగేశాడు బళ్ళుకి, బళ్ళు ఒక ఒక గోడ ఇటుక బిల్లు పెట్టింది లేదు, ఒక స్కూల్ కట్టింది లేదు, ఒక ప్రహరీ గోడ పెట్టింది లేదు, ఒక బాత్రూమ్ కట్టింది లేదు, ఏమి లేదు. ఆయన చేసింది రంగులు వేసాడు. రంగులు కోర్టుకు పోతే మళ్ళీ తీసేయమంది. మళ్ళీ మళ్ళీ వాళ్ళే కాంట్రాక్టర్లు, వాళ్ళ కార్యకర్తలే, వాళ్ళ వాళ్ళ అనుయాయులే రంగులు మళ్ళీ నాలుగు వేల కోట్లు ఐదు వేల కోట్లు అయినాయి. ఏమి లేదు. ఆడ వానమాలు వచ్చేవాడు కాకర సదా ముందు కాకరకాయ అనేవాడు పిల్లగాడు బడి పంపించిన రాజ జగన్మోహన్ రెడ్డి కాలంలో కేకరకాయ అయింది. అది కాకరకాయ పోయి కేకరకాయ అయింది. కాకరకాయ అనేవాళ్ళు కదా అంతకుముందు, నేర్చుకుని కొద్దిగా నాలుగు అక్షరాలు నేర్చుకుంటే ఇది ఇదేం కాయ అంటే కాకరకాయ అనేవాళ్ళు. ఇదే మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో స్కూల్ ఎట్లా తయారు అంటే ఇది కాకరకాయ కాదు కేకరకాయ, కేకరకాయ అంటే మొదలు పెట్టారు. అది దానికి అది అంతకన్నా ఏముండదు. అక్షరం ముక్కలేదు పట్టుకొస్తే ఐదు సంవత్సరాల్లో ఒక తరం ఒక తరం వెనకబడిపోయింది. వాళ్ళకి ఇంకా చదువు రాదు. వాళ్ళకి ఎంతో మళ్ళీ మేలు చేస్తే లోకేష్ వచ్చి ప్రక్షాళన, లోకేష్ బాబు గారు వచ్చి ప్రక్షాళన ఆయన మంత్రిగా తీసుకోవడం కూడా ప్రక్షాళన ప్రక్షాళన చేయడానికి తీసుకుంది. విదేశీలో ఎట్లా ఉన్నాయి స్కూళ్ళు, ఎంత పటి బందోబస్తు పటిష్టంగా ఉన్నాయని దాన్ని దాన్ని రోల్ మోడల్గా తీసుకొని స్కూల్ని డెవలప్ చేయడానికి ఆయన చాలా క్రియాశీలకమైన శాఖ తీసుకున్నాడు. దాన్ని న్యాయం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయగలిగే కెపాసిటీ ఒక లోకేష్ బాబుకే ఉంది ఆ ఎడ్యుకేషన్లో.
సార్, ఈ వచ్చిన ఈ నెల రోజుల్లో ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను అసలు ఎలా చూడవచ్చు అంటారు?
ప్రభుత్వం నిర్ణయాలు నెంబర్ వన్గా ఉండే. ఇది శ్రీరామచంద్రుడి పరిపాలన ఆనాడు మనం చూడలేదు, కానీ చెప్పుకుంటే మన గ్రంథాలు ఎన్నో అంతకన్నా తక్కువేం లేదు. పరిపాలన నెంబర్ వన్గా ఉంది, లా అండ్ ఆర్డర్ బాగుంది, స్వేచ్ఛ ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది, బ్రహ్మాండమైన పథకాలు అమలు జరగబడుతున్నాయి, విశ్వ ఉచిత తీసుకొస్తుంది, నెల నెల జీతాలు వస్తున్నాయి ఎంప్లాయీస్కి, మరి పెన్షన్ పెరిగింది, పెన్షన్లో పండగ చేసుకున్నారు, నెల నెల పెన్షన్ పడిద్ది, ఇంకొన్ని పథకాలన్నీ చేస్తారు అవి కూడా. దాని గురించి ఏముంది అసలు అభివృద్ధి పుంతలు దొక్కుతుంది. ఇప్పుడు నిన్నటిదాకా గుంటూరు కృష్ణా జిల్లాల్లో ఐదు రెట్లు పెరిగింది పొలాల రేట్లు, ఐదు రెట్లు పెరిగినాయి. ఆహా, ఎవరిని చూసి పెరిగినాయి? అది ఒక బ్రాండ్ ఇమేజ్. ఈ ఐదు రెట్లు కృష్ణా జిల్లాలో గుంటూరు జిల్లాలో పెరిగితే దాని ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా పడింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఎర్త్క్వేక్ వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎట్ట పడిద్దో, ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఒక ఐదు కోట్లు అయింది ఎకరం పొలం, అక్కడ ఇరవై లక్షలు ఉన్న పొలం యాభై లక్షలు అయింది, మరి మూడు లక్షలు ఉన్న పొలం పది లక్షలు అయింది. ఆ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిపోయింది బ్రాండ్ అది.
అంటే ఇది చంద్ర అంటే Chandrababu వస్తే కనుక అమరావతి ఒక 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 వర్గానికి మాత్రమే, వాళ్ళకి మేలు చేకూర్చడానికి మాత్రమే తీసుకునే నిర్ణయాల్లో భాగంగా ఇలా రియల్ ఎస్టేట్ కోసమే ఆయన చేస్తారు పని, ఆయన వర ఆయన వరకు ఆయన సామాజిక వర్గానికి మాత్రమే న్యాయం చేస్తారు అంటున్నారు కదా.
ఏమండి ఏమండి ఆయన సామాజిక సామాజిక వర్గాన్ని పక్కన పెట్టి ఎవరికి వాళ్ళకి కులం ఉంది. ఇప్పుడు ఆయనకి లేదా కులం?
ఏ ఆయన కులం లేకుండా పుట్టాడా చెప్పండి, ఒక్క మాట చెప్పండి నాకు. పెద్ద సామాజిక వర్గం సామాజిక వర్గం ఎవరి కులం వాళ్ళు గొప్పదే, అన్ని కులాలు గొప్పయే. వృత్తుల వారి విభజన ద్వారా కులాలు వచ్చినాయి, అన్ని కులాలు గొప్పయే, ఏ కులం తీసేయడానికి లేదు. అయితే కొద్దిగా ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళకి రిజర్వేషన్లు కలిగించారు, అంతేగాని అన్ని కులాలు ఈ సమాజం అన్ని కులాలు అన్ని మతాలు సమానమే. ఇప్పుడు ఆయనకు ఆయన కులం లేదా? ఆయన కులం లేకపోతే చెప్పమండి. పక్క కులాన్ని విమర్శించేటప్పుడు ఆయన కులం లేదంటే కులం లేకుండా పుట్టాడంటే చెప్పమనండి. ఆయన ఏ కులంలో పుట్టాడు? ఆ కులానికి లేరు ఆ పొలాలు ఆడ? ఆయన ఆయన పుట్టిన కులంలో లేదా పొలాలు లేవా? భూములు లేవా? వాళ్ళు నష్టపోలేదా? ఇవాళ లాభపడలేదా? వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఇవాళ వాళ్ళు కూడా ఓట్లు వేశారు TDP కి. అంత మ్యాండేట్ రావడానికి నూట నూట అరవై నాలుగు సీట్లు రావడానికి కారణం కూటమికి వాళ్ళు కూడా వేయబట్టే వచ్చింది, వాళ్ళు కూడా వేశారు. ఎందుకు నీ వేయలా?
లేదు, ఈవీఎం ట్యాంపరింగ్ చేశారు
నువ్వు చెప్పుకోవడానికి సిగ్గుపోయి అసెంబ్లీలో రెడ్డి అని చెప్పుకోవడానికి జగన్మోహన్ అన్నావు. మళ్ళీ జనం మళ్ళీ ఆకాశం కూడా పోతాయని జగన్మోహన్ రెడ్డి రెండోసారి బతికి పలికావు. నువ్వు ఎంత అంత జనం చూస్తానే ఉన్నారు, ఐదు కోట్ల జనాభా చూస్తానే ఉన్నారు.
అంటే ఇక్కడ ఈ అంటే ఈ మ్యా ఈ
నువ్వు నువ్వు కులాన్ని చెప్పుకోవడం కూడా సిగ్గుపడ్డావు, ఎందుకంటే ఓట్లు వేయలేదని. ఓట్లు వేయలేదని కులాన్ని చెప్పుకోవడానికి సిగ్గుపడ్డా అసమర్థం మనిషివి నువ్వు.
అంటే ఇక్కడ ఈ మ్యాండేటరీ అంతా ఇచ్చింది ప్రజలు కాదు, ఈవీఎంలు ఇచ్చినాయి అనేది.
ఏ ఈవీఎంలు ఎందుకు ఎత్తాయి ప్రజలు? ఈవీఎంలు ఎందుకు ఎత్తాయి? ఈవీఎంలు ఆయన అంతకుముందు మరి నూట యాభై ఒకటి వచ్చినప్పుడు ఈవీఎంలు కదా? ఈవీఎంలు నూట యాభై వచ్చినప్పుడు ఈవీఎంలు ఈవీఎంలు ఎందుకంటే వ్యవస్థ పార్లమెంటరీ వ్యవస్థ, కేంద్ర ఎన్నికల కమిషన్ ఉంది, దేశం మొత్తం ఎన్నికలు జరిగినాయి. నువ్వు మన ఒక్క రాష్ట్రం జరగలేదుగా, మనం ఒక్క రాష్ట్రం ఏం జరిగినాయా? దేశం మొత్తం జరిగినాయి ఎన్నికలు. కేంద్ర ఎన్నికల సంఘం ఉందిగా, దానికి ఒక స్పెషల్ బాడీ ఉందిగా, వాళ్ళు చూసుకోరా? నువ్వు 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 ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పని లేదు కేంద్ర ఎన్నికల సంఘానికి, నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పని లేదు. వాళ్ళు బాధ్యత, ప్రజలకు ఎవరు బాధ్యులు? కేంద్ర ఎన్నికల సంఘం. ప్రజల్ని ఎలా వేస్తారు? నువ్వెవరు? నువ్వు అయిపోయింది నీ ఎక్స్పైరీ డేట్. నువ్వు రాజకీయంగా ఎక్స్పైర్, నువ్వు ఇంకా రాజకీయంగా ఎక్స్పైరే అయిపోయింది నీకు. నీకు ఇంకా ఈసారి నీ నీ సీటు కూడా గెలవదు. నువ్వు అనవసరంగా నువ్వు రాజకీయాల్లో ఉంటావు, హాయిగా ఉండు నువ్వు ప్రశాంతంగా.
అంటే
కేసులు ఏదో నయాన భయాన్ని ఇచ్చి వడ్లేసుకోవాలని చూస్తున్నావు, అయ్యా జరగట్లేదు. ఇలా ప్రతిపక్ష హోదా కూడా ఎందుకు అడిగాను అనుకుంటున్నా? నేను ప్రతిపక్ష నాయకుడిని, ఆ నిలయాల Chandrababu గారిని అసెంబ్లీలో, అందుకని కోర్టుకు రాలేను అని చెప్పడానికి నేను ప్రతిపక్ష హోదా అడిగావు. ప్రతిపక్ష హోదా రాదు, ఎట్టొచ్చింది? రాజ్యాంగబద్ధమైంది అది, రాజ్యాంగ పరంగా రావాలి. అది ఎవరిచ్చేది కాదు, అది రాజ్యాంగ పరంగా రావాలి. ఇన్ని సీట్లు ఉండాలి, ఇన్ని సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా ఉంటుందని రాజ్యాంగం రాసి ఉంది అంబేద్కర్ గారు రాజ్యాంగంలో. నీ రాజ్యాంగం సపరేట్గా ఉంది చూసుకో.
మా నో అంటే కాదు, మా నోరు నొక్కటానికి మాకు ప్రతిపక్ష హోదా ఏమిటి?
నోర్లు నొక్కి నొక్కి సాగొడితే ఐదేళ్ళు అసలు నీ బారిన పడిన మనిషి ఎవరున్నారు? పాపాత్ములు. నీ బారిన పడ్డ మనిషి ఎవరు ఉన్నారా? అందరూ ఐదు కోట్ల జనాభా నీ బారిన పడి మొత్తం ఆర్థికంగానో వాక్ స్వాతంత్రం కోల్పోయి రాజకీయంగానో అనేక రకాలుగా ఇబ్బంది పడ్డవాళ్ళేగా. ఒక్క ఒక్క కుటుంబాన్ని చూపి నీ బారిన పడిన నీ శరణ పడిన వాళ్ళు ఒక్క కుటుంబాన్ని చూపి ఆంధ్రప్రదేశ్లో
నా వల్ల అందరు కుటుంబ సభ్యులు అందరు అందరు లాభపడ్డారు తప్పితే నష్టపోయిన వాళ్ళు ఎవరు లేరు అంటున్నారు కదా.
ఏమి లేదు, ఏమి లాభం అయ్యా. ఈ సంక్షేమ పథకాలు ఇందిరాగాంధీ కానించి ఉన్నాయి, ఇందిరాగాంధీ ఎన్టీ రామారావు కానించి ఒక్కడు పుడతా సంక్షేమం ఉంది. వాళ్ళు రెండు రూపాయల కిలో బియ్యం ఆనాడు ఉంది, ఆనాడు అవసరం కాబట్టి రెండు రూపాయలకి బియ్యం అన్నం లేని రూపు పట్టెడు అన్నం తిన్నప్పుడు రామారావు ఇచ్చాడు. పక్కా ఇళ్ళు గుడిసెలు ఉన్నప్పుడు స్లాబ్లు వేసి పక్కా ఇల్లు కట్టాడు.
కా- కా- కాంక్రీట్ ఇవాళ నువ్వు కట్టేందయ్యా? ఆనాడే ముప్పై నలభై ఏళ్ళ నాడే సంక్షేమం పుట్టింది. స్వతంత్రం వచ్చినప్పుడే దేశాన్ని పోషించారు ఇందిరాగాంధీ వాళ్ళ, మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ వాళ్ళు దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొని దేశాన్ని పోషించిన రోజులు ఉండే. నువ్వేందయ్యా నువ్వు నువ్వు రెండు వేల నాలుగులో రెండు వేల రెండు వేల సంవత్సరంలో నీ పరిస్థితి ఏంది? నీ పెళ్లి ఎప్పుడు పె- పెళ్లి కానుక ఇచ్చాడు chandrababu naidu. నీ పెళ్లి చేసుకోవడానికి కూడా డబ్బులు లేవు నీ దగ్గర రెండు వేల సంవత్సరంలో. నీ చెప్పాయా, మేము కూడా కష్టపడుతున్నాం కానీ నీలాగా మేము ఎన్ని లక్షల కోట్లు సంపాయాలి, అటు సంపాయాలో పది పదిహేను ఏళ్ళలో మా చేస్తే మేము కూడా పారిశ్రామికవేత్తలకు ఎదుగుతాం. చెప్పాయా మాకు, చాలా సూత్రం చెప్పాయా మాకు.